భారత నావికాదళం సాధించిన విజయాలు మరియు దేశంలో వారి పాత్రకు గుర్తుగా ప్రతి సంవత్సరం డిసెంబర్ 4న భారత నావికాదళ దినోత్సవం జరుపుకుంటారు. భారత నావికాదళంలో పౌర నౌకాదళం మరియు భారత రాష్ట్రపతి అంటే కమాండర్-ఇన్-చీఫ్ నేతృత్వంలోని సైనిక నౌకాదళం ఉంటాయి. 1971 డిసెంబర్ 4న భారతదేశం మరియు పాకిస్తాన్ మధ్య యుద్ధం జరిగింది. పాకిస్తాన్పై ఆపరేషన్ ట్రైడెంట్ ప్రారంభించబడింది. భారత నౌకాదళం అధికారికంగా డిసెంబర్ 4న యుద్ధంలోకి ప్రవేశించింది. కరాచీ దాడులతో నిండిపోయింది. 1971 డిసెంబర్ 3న భారత్ పాక్ మధ్య ఘర్షణలు చెలరేగాయి. భారత సైన్యం తూర్పు పాకిస్తాన్ అంటే బంగ్లాదేశ్లోకి మరింత లోతుగా ముందుకు సాగినప్పటికీ, పశ్చిమ పాకిస్తాన్ భూ లేదా సముద్రం ద్వారా ఎటువంటి సహాయాన్ని అందించకుండా చర్యలు తీసుకుంది. కరాచీ నౌకాశ్రయం పాకిస్తాన్ నావికాదళం యొక్క ప్రధాన కార్యాలయం మరియు దాని మొత్తం నౌకాదళం కరాచీ నౌకాశ్రయంలో ఉంది. పాకిస్తాన్ సముద్ర వాణిజ్యానికి కూడా కరాచీ కేంద్రంగా ఉండేది. కరాచీ ఓడరేవును అడ్డుకోవడం వల్ల దాని షిప్పింగ్ స్తంభించిపోతుంది మరియు అనుకోకుండా పాకిస్తాన్లో ఆర్థిక సంక్షోభానికి కారణమవుతుంది. ఢిల్లీలోని భారత నౌకాదళ ప్రధాన కార్యాలయంతో కలిసి వెస్ట్రన్ నేవల్ కమాండ్ కరాచీ ఓడరేవుపై దాడికి ప్లాన్ చేసింది. ఇందుకోసం ఇప్పటికే ఓకా తీరంలో అభివృద్ధి చేసిన విద్యుత్ తరగతి క్షిపణి పడవలతో కూడిన స్ట్రైక్ గ్రూప్ను ఏర్పాటు చేశారు. ఈ పడవలకు రాడార్, ఆపరేషనల్ ఆంక్షలు ఉండటంతో జలాంతర్గాములు, ఆయిల్ ట్యాంకర్ వంటి సహాయక నౌకలను కేటాయించారు. విద్యుత్ తరగతి క్షిపణి పడవలు ఏంటంటే INS Nipat, INS Nirghat, INS Veer. ఈ ముగ్గురు సోవియట్ యూనియన్ సౌజన్యంతో స్ట్రైక్ క్షిపణులను కలిగి ఉన్నారు. బబ్రు భాన్ యాదవ్ ఆధ్వర్యంలో ఈ టాస్క్ ఫోర్సెస్ ఉన్నాయి. డిసెంబర్ 4న కరాచీ తీరానికి దక్షిణంగా 460 కిలోమీటర్ల దూరంలో పాక్ నావికాదళం వైమానిక దళాల రాడార్ పరిధికి దూరంగా ఈ దాడి జరిగింది. పాక్ వైమానిక దళానికి రాత్రి దాడి సామర్థ్యం లేకపోవడంతో సాయంత్రం నుంచి తెల్లవారుజాము వరకు ఆపరేషన్ నిర్వహించాలని నిర్ణయించారు. పోర్ట్ ఐఎన్ఎస్ నిర్ఘాట్ వద్ద పాకిస్తాన్ నౌకలను గుర్తించిన పిఎన్ఎస్ ఖైబర్ అనే విధ్వంసక నౌక తన స్ట్రైక్ క్షిపణులను ప్రయోగించింది. విమానం నుంచి వచ్చిన క్షిపణిగా భావించి పిఎన్ఎస్ ఖైబర్ పొరపాటున యాంటీ ఎయిర్ క్రాఫ్ట్ సిస్టమ్ను యాక్టివేట్ చేసింది. స్ట్రైక్ క్షిపణి దాడిలో ఖైబర్కు భారీ నష్టం వాటిల్లింది. నీరు పొగతో నిండిపోయింది. ఐఎన్ఎస్ నిర్ఘాట్ నుంచి వచ్చిన రెండో క్షిపణి పాక్ విధ్వంసక నౌకను ముంచి 222 మంది నావికులను హతమార్చింది.
ఐఎన్ఎస్ నిపాత్ రెండు స్ట్రైక్ క్షిపణులను కార్గో నౌక MV Venus Challenger, C class destroyer PNS Shahjahan పై ప్రయోగించింది. వీనస్ ఛాలెంజర్ నౌకలో మందుగుండు సామాగ్రి పేలడంతో అవి రెండూ తీవ్రంగా దెబ్బతిన్నాయి. ఐఎన్ఎస్ వీర్ లక్ష్యంగా చేసుకుని పిఎన్ఎస్ ముహాఫిజ్ను ముంచి 33 మంది నావికులను హతమార్చింది. వారు నిష్క్రమించిన తరువాత పాకిస్తాన్ నావికాదళ ప్రధాన కార్యాలయం రెస్క్యూ బృందాలను మోహరించింది. ఏదైనా విపత్తు సంకేతం పంపబడక ముందే ముహాఫిజ్ మునిగిపోయాడు కాబట్టి ప్రాణాలతో బయటపడిన తరువాత దాని భవితవ్యం తెలిసింది. దీనికి ప్రతిస్పందనగా పాక్ వైమానిక దళం ఓకా పోర్టుపై దాడి చేసింది. అయితే భారత నావికాదళం ఇప్పటికే క్షిపణి పడవల వంటి తన ఆస్తులను ఎటువంటి నష్టం జరగకుండా తరలించింది. అయితే ఒక పెద్ద ప్రత్యేక ఇంధన ట్యాంకును ధ్వంసం చేయడం వల్ల ఎటువంటి చొరబాట్లను నిరోధించగలిగారు. ఆపరేషన్ ట్రైడెంట్ పాకిస్తాన్ సాయుధ దళాలను అప్రమత్తం చేసి పాక్ యుద్ధ నౌకను భారత నౌకాదళ క్షిపణి పడవగా ఓ నిఘా విమానం తప్పుగా రిపోర్ట్ చేసింది. యుద్ధ విమానాలు ఈ నౌకను ఢీకొనడంతో కొంత ప్రాణ నష్టం వాటిల్లింది. ఆ క్షిపణి పడవ ఫ్రిగేట్ పిఎన్ఎస్ జుల్ఫికర్ అని తర్వాత తెలిసింది. భారత్ వైపు ఎలాంటి ప్రాణ నష్టం జరగకపోవడంతో ఆపరేషన్ విజయవంతమైంది. ఇది రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత అత్యంత విజయవంతమైన నౌకా కార్యకలాపాలలో ఒకటిగా పరిగణించబడింది. ముంబైలో ప్రధాన కార్యాలయంలో భారత నావికాదళం యొక్క పశ్చిమ నౌకాదళ కమాండ్ నౌకలు మరియు నావికులను సమీకరించడం ద్వారా ఈ గొప్ప సందర్భాన్ని జరుపుకుంటుంది. నేవీ డే కార్యక్రమాలను విశాఖపట్నంలోని తూర్పు నౌకాదళ కమాండ్ సమన్వయం చేస్తుంది. యుద్ధ స్మారక చిహ్నం వద్ద, ఆర్కే బీచ్ వద్ద పుష్పగుచ్చాలు ఉంచే వేడుకతో పాటు నౌకాదళ ఉపనౌకలు, నౌకలు, విమానాలు మరియు ఇతర దళాలు ఆచరణాత్మక ప్రదర్శనలో తమ నైపుణ్యాలను మరియు శక్తిని ప్రదర్శిస్తాయి. ప్రతి సంవత్సరం భారత నావికాదళం తన వ్యూహాత్మక లక్ష్యాలకు సరిపోయే థీమ్ను ఎంచుకుంటుంది. రక్షణ సంసిద్ధత, సాంకేతిక అభివృద్ధి, సముద్ర భద్రత ఈ అంశాలకు ఉదాహరణలు. 2024లో భారత నౌకాదళ దినోత్సవం థీమ్ సృజనాత్మకత మరియు స్వదేశీకరణ ద్వారా బలం మరియు శక్తి.